అది ఏదో చెప్పు.
అయ్యో
చెప్పు.
నట్టెక్కిస్తారు
అయ్యో అయ్యో చెప్పులు.
చెప్పులకు నట్టెక్కిస్తారు
నాయే చెప్పులు ఇవి, మాడల్ చెప్పులు.
అట్లుంటారా?
తాకా మరి టెక్నాలజీ టెక్నాలజీ వాడిరుగా.
ఏ సూపర్ స్టాండర్డ్ స్టాండర్డ్ ఉన్నాయిరా, స్టాండర్డ్ ఉన్నాయి.
నెక్స్ట్ టైం అయిపోయినాయి అనుకో డైరెక్ట్ గా సలాకలు వేసి వెల్డింగ్ కొడతా.
ఇగో శివానికి వస్తాయి ఐడియాస్ మస్తు వస్తాయి.
మరి బ్రాండే మన
ఏరా ఉస్కా ఉస్కా 30 ఉస్కా
40. ఎంత ఉంటాయి?
నాటి quintal.
Not quintal
Yeah yeah
ఓమ్మ బండి, ఓడి అమ్మ బండి
driver, senior driver. ఓ లేపుతున్నా ఆటో.
బండి,
అంటే
ఓడి అమ్మ బండి బండి.
అయ్యో వేసుకోరండి. ఆ చెప్పులు ఎక్స్చేంజ్ చేయరా.
ఓడి అమ్మ బండి,
ఇవి మంచిగా ఉన్నాయి ఇంకా చెప్పులు.
నాకు శివగాడు చేయించింది ఇట్లా, మాతో ఘోరంగా తెలివి ఉంటుంది శివగానికి, ఏమో అనుకున్నాను మస్తు ఉంటుంది తెలివి.
ఐడియా వాందేనా
వాడే ఎక్కించింది
స్క్రూ డ్రైవర్.
ఓడి అమ్మ బండి.
బండి కాదు
సరే సరే ఎక్కురా. అరే ఇప్పుడు రిచ్చలకలకు ఆవిడి
ఇగో రిచ్ అంటే మనం సన్నగా ఉంటాయి కాబట్టి సన్న.
ఈ దొడ్డి ఏమో బయట ఉండే ఎలుకలకు, సన్న ఏమో రిచ్చి ఇంట్లో ఉండే ఎలుకలకు.
నానమ్మ నానమ్మ ఇక్కడ రా.
వడ్లున్నాయడ
వానికి తెలియదు.
అన్ని ఒకటే సంచిలో పోసుకోవా. ట్రాక్టర్ నడపనీకి
ఫస్ట్ నడపత్తా నీకు?
నీళ్ళే ఉన్నాయి.
అమ్మతో నువ్వు అన్నా
ఓ మొత్తం వాటరు.
వాటర్ ఉన్నాయిరా. అలా డిగ్రీ ఎక్కువ లేదు కదా, పోయలేము.
అరే ఎందుకు కొట్టుకుంటుర్రా?
ఏ నాకు ఇస్తా అంటే ట్రాక్టర్
చల్ అరే మీ ఇద్దరు దిగు, నేను నడుపుతా.
నూటలే బండి.
ఓ ఓ పవర్ ట్రాక్టర్ నడిపోతా మరి నాకు. అవురా నడిపోతా, నడపరా
ఎక్స్పెరిమెంట్ చేస్తున్నావు ఇప్పుడు ట్రాక్టర్ నడపడం.
అరే
లేపరుగా. ఓ లేబాయ్.
రాళ్ళు ఉన్నట్టు ఉన్నాయి.
ఇంకా కాలేరా సరిగా ఉన్నానే తెంపుకోయారు.
అన్నీ ఏం పేరు లేవు. ఇంకా చెప్తున్నారు నీళ్ళు.
అవే లీక్ అది ఎప్పుడు డీజిల్ అయిపోయింది ఫ్రెండ్స్. డీజిల్ తీసుకోవడానికి బాగా పోయిండు, తెచ్చిన తర్వాత మళ్ళీ తిందాం. అన్నాడు ఇప్పుడే డీజిల్ తీసుకొచ్చింది. ఎంత అది ఏంద్రా క్యాన్కి ఇట్లుంది
వెయ్యి. అది ప్యాచ్ వర్క్
దరిద్రం. వీడు ఎక్కగానే బండి అయిపోయింది.
నిజమే, అందుకే డీజిల్ తీసుకొచ్చిన. ఇప్పుడు మొత్తం పొట్టుపడి దున్నుడే, పొట్టుపడి దున్నుడే.
పా ఫస్ట్ నేను నడపతారా?
అవు నేర్చుకోవాలి, ఎన్నిసార్లు నడపలే. రిమోట్ కంట్రోల్ కారు పోతుంది
Remote control direct.
మరి.
ట్రై చేద్దాం. నేను కూడా దీన్ని ట్రై చేస్తాను, నాకు రాదు ఫస్ట్. కార్ వచ్చి కానీ ట్రాక్టర్ అయితే ఎప్పుడు నడపలే.
కార్ మాత్రం చిన్న రోడ్డు మీద నడపడు, గాల్లో నడుపుతాడు కారు.
చూద్దాం, ట్రై చేద్దాం దున్నకి. పడతాడు కింద.
మా అన్న సర్పంచ్ నిలవడం అనుకుంటున్నాను రాకేష్ అన్న. యూట్యూబ్ లోడ్ అయ్యారు మీరు. Vote for Rakesh. ఇప్పుడు ఇక్కడనే పెట్టాలి నాయి.
కొత్తగా కొన్నావు మొన్ననే. స్క్రూ చెప్పలేవురా.
చెప్పులు ఇంటికాడ ఉన్నాయి. దున్నుడే కానీ తాళం లేదు, తాళం బండికి ఉంది. ఇప్పుడు నేను తాళం తీసుకొచ్చేదాకా వీళ్ళు డాక్టర్ స్టార్ట్ అయ్యారు.
పోనాడు
ఎట్లయినా ఎవరు నవ్వుతా తాళం తీసుకురా. వాళ్ళు వచ్చినాక నేనే నడుపుతా. ఓయ్ డీజిల్ పోయిరా, అది ఏం పోయేది దగ్గర పోయిరా కానీ పోతున్నావా? కింద పోతుంది. నేను తాళం తీసుకొస్తా ఫ్రెండ్స్ పోయి.
పడేవాళ్ళు ఆయన కనిపించవు.
ఈ ఓ చిన్న ట్రాక్టర్ నడుపుతుండు. దింపట్లే. తాళంది తాళంది.
లైట్ వస్తున్నారు మొత్తం ఆపేయకురా. లైట్ రావాలి కొంచెం సేపు, మళ్ళీ లైట్ బంద్
ఇక మన సీనియర్ డ్రైవర్ ఈయన, ట్రాక్టర్ ఈయనదే కాబట్టి.
మళ్ళీ కొంచెం సేపు లైట్ కొంచెం రైట్
అది కాదు పెద్దది.
దానికి
మళ్ళీ ఇక్కడ
ఏదో
రేస్ ఎక్సలేటర్ తప్పు లావటి నా వెనక కొని
తప్పు స్టేట్ పెట్టుకో, స్టీరింగ్ స్టేట్ రైట్ పోనీ.
పోనీ.
పోనీ పోనీ లక్ష్మీ కాదు ముంగడు కాదు ముంగడు కాదు కిందికి అట్లే కిందికి
అయ్యో పోనీ పోనీ కిందికి చక్క ఇంకా ఇంకా బందే స్టీరింగ్ దింపు. పోనీ పోనీ ఇంకా పోనీ పోతుంది పోనీ.
భయం
నీ భయం అవుతుందా? ఎన్ని నడుపుతా జరిగే పట్టుకోను.
దెంగే నేను ఏ వద్దు వద్దు వాడు వాడు నడపలేను ఆవురా వస్తాను.
ఏ ఆడాడుతూ మాట్లాడద్దు. దెబ్బ భయం అవుతుందా? ట్రాక్టర్ నడపది. గేరేసి నూటలు చేసి ముందట పోయలేపు. చూసినా ఫ్రెండ్స్? ఏ ఆగు. ఇప్పుడు వాళ్ళు ట్రాక్టర్ నేర్చుకుంటారు, నేను కూడా నడుపుదాం అనుకుంటున్నా కానీ ఏమవుతుందో లాస్ట్కి. ఇదంతా బురద ఉంది, నేను ఇప్పుడు దిగి నడుచుకుంటూ పోవాలి ఇంట్లో. వాళ్ళేమో ట్రాక్టర్ మీద మంచిగా తిరుగుతారు. రా. నాకు పడుతుంది.
డీజిల్ నాతోటే తెప్పించిర్రు. చిన్న రౌతిరు తెంగిండు. రాళ్ళు ఉన్నాయి వీళ్ళ పొలంలో మొత్తం. ఇగో ఈడొక రాయి ఉంది, ఇక్కడ పెద్ద రౌతుంది. ఈయనే ఉంది గుండు, పెద్ద గుండు ఉంది. వాళ్ళు మంచిగా ట్రాక్టర్ నడుపుతారు, నన్నేమో బురదలో నిలబెట్టిర్రు. ఎట్లున్నా చూస్తా. అన్నా అన్నా ఇది న్యాయం కాదే, నాతోటే డీజిల్ తెప్పించిర్రు, నాకే ట్రాక్టర్ ఇస్తలేరు. ఇప్పుడు ఎట్లే?